ఒక ఊరిలో ఒక అమ్మాయి ఉంది. ఆమె ఆమె తల్లితో చాలా సంతోషంగా ఉంటూ ఉంటుంది. వాళ్ళమ్మ కూతురు ఇద్దరు కూడా ఒకటే రంగు డ్రెస్సులు వేసుకోవాలంటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఒకరోజు ఆ అమ్మాయి వాళ్ళ అమ్మని సరదాగా అడుగుతుంది, ఎందుకమ్మా నాకు నీలిరంగు అంటే చాలా ఇష్టం అని అని చెప్పేసి వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంటుంది. అలాగా ఎప్పుడు తను నీలిరంగు బట్టలే వేసుకుంటుంది. నీలిరంగు అంటే బ్లూ కలర్. అతను ఆమె వాళ్ళ అమ్మను అడిగింది, అమ్మ ఈ ప్రపంచంలో ఏవేమి బ్లూ కలర్లో ఉంటాయో చెప్పమ్మా అంటే, ఒక్కసారి నువ్వే ఆలోచించు అంది. అప్పుడు ఆ అమ్మాయి ఆకాశం బ్లూ కలర్లో ఉంటుంది, ఆకాశం నుంచి వచ్చే వర్షాలు కొన్ని బ్లూ కలర్లో కనపడతాయి, ఇంకా సముద్రంలో చేపలు కొన్ని కొన్ని బ్లూ కలర్లో ఉంటాయి, చాలా కలర్స్లో ఉంటాయి కదమ్మా సముద్రంలో చేపలు అని అంది. ఇంకా ఆలోచించనేసరికి ఇంకా చాలా చేపలు ఉంటాయమ్మా అని చెప్పేసింది వాళ్ళ అమ్మకి. ఇంకా బ్లూ కలర్లో పిట్టలు చాలా కనపడతాయి, అదే పక్షులు, అందుకేనమ్మా నీకు నీలిమ అని పేరు పెట్టాను అని చెప్పింది. ఆ మాట వినగానే ఆ అమ్మాయికి చాలా సంతోషం వేసింది. అందుకని ఒక్కసారిగా వెళ్ళి వాళ్ళ అమ్మని హగ్ చేసుకుంది. అందుకే తనకు బ్లూ కలర్ అంటే ఇష్టము, అందుకే నీలుకి నీలిమ అని పేరు పెట్టింది వాళ్ళ అమ్మ. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? బాగా నచ్చిందా? నచ్చినట్లయితే ఒక్కసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి పిల్లలు, ప్లీజ్. Thank you.